చిన్నప్పుడు తప్పిపోయిన తమ కుమారుడు ముప్పై ఏళ్ల తర్వాత తమ వద్దకు చేరాడని అప్పటి వరకు ఆ కుటుంబం అతన్ని ఎంతో ప్రేమగా చూసుకుంది. ఇక తమ కొడుకు వారి బాగోగులు చూసుకుంటాడని ఆ దంపతులు ఎంతగానో ఆశపడ్డారు. కానీ కొన్ని రోజుల్లోనే అతడి ప్రవర్తనలో మార్పు రావటం గమనించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అసలు విషయం బయటకొచ్చింది. తప్పిపోయిన కొడుకంటూ అమాయకులను నమ్మించి వారి ఇంట్లోని విలువైన వస్తువుల్ని దోచుకుంటున్న ఆ దొంగను పోలీసులు గుర్తించారు. పోలీసుల వివరాల ప్రకారం ఇంద్రరాజ్ అనే ఓ వ్యక్తి కొన్ని రోజుల క్రితం పోలీసులను, మీడియాను ఆశ్రయించి తాను పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏడేళ్ల వయసులో కిడ్నాప్కు గురయ్యానని నమ్మించి కుటుంబ సభ్యుల దగ్గరికి తనను చేర్చాలని కోరాడు. దీంతో వారు వారం రోజుల పాటు అతడికి ఆశ్రయం ఇచ్చి అతడు చెప్పిన ఆధారాల ప్రకారం ఘజియాబాద్లోని ఓ కుటుంబాన్ని సంప్రదించారు. వారి కుమారుడు కూడా తప్పిపోవడంతో ఇంద్రరాజ్నే తమ కుమారుడిగా భావించి ఇంటికి తీసుకువెళ్లారు. దీంతో కథ సుఖాంతమైందని అందరూ భావించారు. ఈ ముప్పై ఏళ్లు అతడు అనుభవించిన కష్టాల గురించి మీడియాలో కథనాలు కూడా వచ్చాయి. అయితే ఆ వ్యక్తి తరచూ ఆ కుటుంబానికి చెందిన ఆస్తుల విషయాలు అడగటం, అనుమానాస్పదంగా ప్రవర్తించడంతో అనుమానం వచ్చిన కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారమిచ్చారు. వారు అతన్ని అదుపులోకి తీసుకుని డిఎన్ఏ టెస్టు చేయించగా వారి కుమారుడు కాదని తెలియడంతో అరెస్టు చేశారు. తమ దర్యాప్తులో భాగంగా నిందితుడు రాజస్థాన్కు చెందిన రాజుగా గుర్తించారు. అతడు దొంగతనాలకు అలవాటు పడటంతో విసుగు చెందిన కుటుంబ సభ్యులు రెండు వేల ఐదులో బయటకు గెంటేశారని తెలిపారు. అప్పట్నుంచి పిల్లలు తప్పిపోయిన కుటుంబాల వివరాలు సేకరిస్తే పేరు మార్చుకుని తానే వారి కుమారుణ్ణని నమ్మించి వారింట్లో తిష్ట వేసేవాడని అన్నారు. కొన్ని రోజుల తర్వాత ఆ ఇంట్లోని విలువైన వస్తువులు దోచుకుని ఎవరికీ చెప్పకుండా ఉడాయించేవాడని తెలిపారు. అలా ఇప్పటివరకు పంజాబ్, రాజస్థాన్, హర్యానాల్లోని సిర్సాల్లోని తొమ్మిది కుటుంబాల్ని మోసం చేసినట్లు తమ దర్యాప్తులో తేలిందని తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటిలోనూ అతడిపై పలు కేసులు నమోదయ్యాయన్నారు. ఈ కేసుపై దర్యాప్తు కొనసాగుతోందని, నిందితుడిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.